హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజుటి రెసిపీ వచ్చేసి కొంచెం మెంతెం కూర ఉన్నప్పుడు అందులోకి ఎర్రపప్పుని వేసి చేశారంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఈ కర్రీని మనం చేసామంటే చాలా టేస్టీగా కడుపు నిండా తినేస్తారు. ఈ ఎర్రపప్పు అని కూడా కొన్ని ప్లేస్లలో అంటూ ఉంటారు, దీన్నే చిన్న కందిపప్పు అని కూడా అంటూ ఉంటారు. మేమైతే ఎర్రపప్పు అనే అంటూ ఉంటాము. ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అను కేఆర్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న కట్ట మెంతెం కూరని నీట్గా కాడలు ఏమి లేకుండా ఆకులని మాత్రమే తెంపేసుకొని నీట్గా కడిగేసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. పెద్ద కట్ట తీసుకుంటేనే కొంచెం అయిపోతుంది అది వేగి. ఇప్పుడు చిన్న కట్టనే తీసుకున్నాను, ఇది ఇంకా మరీ కొంచెం అయిపోతుంది కాబట్టి ఇందులోకి బెస్ట్ కాంబినేషన్గా ఎర్రపప్పుని యాడ్ చేసి కర్రీ చేయబోతున్నాను. చాలా ఈజీగా సింపుల్గా కడిగేసుకొని మనం ఇలా చిల్లులున్న గిన్నెలోకి యాడ్ చేసుకుంటే వాటర్ మొత్తం వెళ్ళిపోతాయి. వాటర్ లేకుండా మంచిగా ఇలా పొడి పొడిగా అయిపోతుంది మెంతి అనేది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెని పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మనకి వేడైపోయిన తర్వాత పచ్చిశనగపప్పు కొంచెం మినపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులోకి జీలకర్ర ఆవాల్ని కూడా యాడ్ చేసేసి ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఇవి ఫ్రై అయ్యేలోపు మనం పక్కకి ఒక రెండు మిర్చీలని కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ కర్రీలోకి బెస్ట్ ఫ్లేవర్ యాడ్ అవుతుంది మనం గ్రీన్ చిల్లీ యాడ్ చేయడం వల్ల. కాబట్టి మిస్ చేయకుండా గ్రీన్ చిల్లీని ఒక రెండు తీసుకుంటే ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా తీ కట్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ ఆనియన్ కూడా మనకి ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, కర్రీ క్వాంటిటీ కూడా పెరుగుతుంది. కాబట్టి మీకు ఎంత ఇష్టమైతే అంత తీసుకోండి. నేను ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఒక్క ఆనియన్ని తీసుకున్నాను. ఇక్కడ ఆనియన్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత ఇందులోకి మనం ఒక రెబ్బ కరివేపాకుని తీసుకోవాలి. ఈ కరివేపాకు కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక చిటికెడు మాత్రమే పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపుని కూడా మొత్తం మిక్స్ అయ్యే వరకు కలుపుకొని ఒక ఒక పెద్ద సైజ్ టమాటోని, రెడ్ టమాటోని తీసుకోండి. రెడ్ టమాటోని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ టమాటో కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు వేగాల్సిన అవసరం లేదు టమాటో. ఇప్పుడు మనం ఒక టెన్ మినిట్స్కి ముందు పప్పుని నానబెట్టుకున్నాను నేను. ఈ ప్లేస్లో మీరు పెసరపప్పుని కూడా తీసుకోవచ్చు.
ఈ పప్పు ఒక హాఫ్ కప్పు వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ టైంలో మాత్రమే మనం పప్పుని యాడ్ చేస్తే టమాటాలో ఉన్న వాటర్తోనే ఈ పప్పు అనేది ఉడుకుతుంది. మనం ముందుగా ఆల్రెడీ టెన్ మినిట్స్కి ముందు నానబెట్టుకొని పెట్టుకోవాలి. అయితేనే మనకి ఇక్కడ వాటర్ ఏమీ వేయకుండా స్పీడ్గా ఉడికిపోతుంది పప్పు అనేది. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న మెంతి కూరని ఇక్కడ యాడ్ చేసి కలిపేసుకోవడమే. చాలా క్విక్గా అయిపోతుంది, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఇలాంటి రెసిపీస్ మనం చాలా తొందరగా కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు. మెంతి కూర లేకపోయినా ఓన్లీ పప్పుతో కూడా ఇలాంటి ఫ్రై రెసిపీస్ మనం చేసుకోవచ్చు. చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది. లంచ్ బాక్స్లోకైనా డిన్నర్లోకైనా చాలా బాగా సెట్ అవుతుంది. రోటీ, రైస్, చపాతీలోకి కూడా. కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. ఇక్కడ మెంతి కూర కూడా కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులోకి మన రుచికి సరిపడ కారాన్ని, అదేవిధంగా రుచికి సరిపడ ఉప్పుని, ఒక స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఒక టెన్ మినిట్స్కి ముందు పప్పుని నానబెట్టుకున్నాం కాబట్టి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. టమాటోలో ఉన్న వాటర్, మెంతి కూర కూడా కొంచెం వాటర్ని రిలీజ్ చేస్తుంది కాబట్టి సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి ఒక్కసారి విజిట్ చేయండి. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ANUKRVLOGSని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.